Praise the Lord. Today we shall read Hebrews thirteen verse five. I will never leave you nor forsake you.
ప్రియులరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దినవాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదవ వచనం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పును గదా. యేసుప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఎట్లా ఉన్నారండి? అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మరి యేసు ప్రభువారిలో ఆనందిస్తున్నారా? ప్రార్థనా సహవాసము దేవునితో కలిగి ఉన్నారా? కుటుంబము ప్రార్థనా సహవాసంతో ఉందా? ఇవన్నీ మనము కలిగి ఉన్నప్పుడు పిల్లరా, దేవుని యొక్క సన్నిధి మనతో ఉండి నడిపిస్తుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. ఈ వాగ్దానాన్ని అనేకమైన సార్లు మనం చూస్తుంటాం, వినుంటాం, వ్యక్తిగతంగా మన ఇంట్లో కూడా ఉండుంటుంది. అయితే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, లేకపోతే నన్ను దేవుడు చూడటం లేదు అని ఎన్నిసార్లు మన జీవితంలో అపనమ్మకము, అవిశ్వాసంతో ఉన్నాం. చూడండి, ఇక్కడ చక్కని మాట, నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని దేవుడు అంటున్నారు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు, ఆయన ఎడబాసేవాడు కాదు. కానీ ఒక ప్రశ్న వేస్తున్నాను, ఎన్నిసార్లు మనం దేవుని విడిచిపెట్టేశాం? ఎన్నిసార్లు మన యొక్క అవిశ్వాసము, అపనమ్మకం ద్వారా ఆయన చేయిని విడిచిపెట్టేశాం? ఒక కుటుంబంలో ఇద్దరు కుమారులు ఉన్నారు. మరి తండ్రి ఆ కుమారులను ఎడబాయకుండా, విడిచిపెట్టకుండా చక్కగా కాపాడుతున్నాడు, వాళ్ళకి కావాల్సిన అన్ని ఇస్తున్నాడు. కానీ చిన్న కుమారుడు వచ్చి అన్నాడు, నాన్న నేను దూరంగా వెళ్ళి వ్యాపారం చేసుకుంటానన్నాడు. ఎందుకన్నాడు? ఆ తండ్రితో ఉండే సహవాసము మరి తనకి ఫ్రీడమ్ ఇవ్వలేదనుకున్నాడో వెళ్ళాడు. ఏమైందండి? ఆ బుద్ధి వచ్చినప్పుడు తిరిగి మళ్ళా తండ్రి వద్దకు వచ్చినాడు. అంటే తండ్రి విడిచిపెట్టలేదు, కానీ మరి కుమారుడు విడిచిపెట్టేశాడు తండ్రిని. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, ఎన్నిసార్లు ఆయన విడిచిపెట్టేసి అవిశ్వాసంతో ఉండి దుఃఖంలో, వేదనలో ఉన్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, కానీ మనం విడిచిపెట్టినట్లయితే మన జీవితాల్లో ఆ ఆశీర్వాదాన్ని కోల్పోతాం, నెమ్మదిని కోల్పోతాం, దుఃఖాన్ని పొందుకుంటాం. కాబట్టి ఆయన వైపు చూసి ఆయన వాగ్దానాన్ని పట్టుకుని మరి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు పిల్లరా, లేకపోతే ఆయనతో సహవాసం చేసినప్పుడు ఈ వాగ్దానం మన జీవితం నెరవేర్చబడుతుంది. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మమ్మలను విడిచిపెట్టని దేవా, నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవా, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకు వందనాలు. ఎన్నోసార్లు మా విశ్వాసము అపనమ్మకం ద్వారా మిమ్మల్ని విడిచిపెట్టినాం, కానీ మీరెన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. అది మీ వాగ్దానం నాయనా. కాబట్టి సహాయం చేయండి. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని మా పిల్లల కుటుంబాల్లో వ్యక్తిగతంగా నెరవేర్చమని మమ్మల్ని చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి ప్రతి అపాయం నుంచి తప్పించమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Hebrews chapter thirteen and verse five, this powerful promise assures believers of God's constant and unwavering presence, regardless of circumstances, whether in success or difficulty. God remains faithful. His commitment is not temporary or conditional. It is enduring and steadfast. Amen.